హాయ్ హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ Saati Mahila. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు విశేషం అంటే ఈరోజు నా పుట్టినరోజు. ఈరోజు మీతో కొన్ని విషయాలు పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈరోజు ఎవరన్నా పుట్టినరోజు ఉంటే జరుపుకుంటూ అంటే వాళ్ళందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఏమీ లేదండి, ప్రతి సంవత్సరం పుట్టినరోజు ఎలాగోలాగా జరిగేది. ఎలా అలా అలా అంటే అందరి మధ్యలో జరిగేది. ఎవరో ఒకరు నాకు తోడుండేవాళ్ళు, నా వాళ్ళు అనుకున్నోళ్ళు. అది తమ్ముడు పిల్లలైనా సరే, నా ఫ్యామిలీ అయినా సరే, నాతో తోడుగా నాతో పాటే అంటే పెట్టుకొని ఉండేవారు. మరీ మా తమ్ముడు కొడుకు నా మేనల్లుడైతే వాడికి హద్దులే ఉండదండి. వాడి కుషాల, వాడి సంతోషం. ఎంతసేపు అత్త కేక్ కట్ చేస్తామా, అత్త కేక్ కట్ చేస్తామని బాగా అల్లరి పెడుతూ ఉండేవాడు. ఈరోజు వాడు లేడు, ఇంకా నా ఫ్యామిలీ కూడా లేరు. మా చిన్న పాప ఒక్కటి మాత్రమే ఉంది. అంతేకాకుండా ఈసారి బర్త్డేకి నాకు మూడు చీరలు కొన్నారండి. మూడు చీరలు చూడండి, నేను కట్టుకొని ఉండే చీర చీర మొత్తం ఇలాగే ఉంటుంది. దానికి బ్లౌజ్ కుట్టుకున్నాను, ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా అలా కుట్టేశాను ఈ బ్లౌజు. తర్వాత వచ్చి ఈ చీర ఒకటి, ఈ చీర ఒకటి కొనిచ్చారు. బాగుంది, చాలా బాగుంది. ఇది ఒకటి. ఇది పట్టు చీర అండి. ఎక్కువ పట్టు చీరలు కట్టడం నాకు ఇష్టం ఉండదు, కానీ పట్టు చీర చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ముందు బర్త్డే కొన్న చీర ఇంకా అలాగే ఉందండి, కట్టుకోనే లేదు. గోధుమ కలర్ చీర ఇంకా అలాగే ఉంది, అయినా మళ్ళీ నాకు కుట్టించారు. కానీ ఇప్పుడు నేను చూపించబోయే శారీ మాత్రము నా జీవితంలో నాకు చాలా విలువైంది, గొప్పది కూడా. అలాగే నన్ను చాలా బాధ పెట్టిన చీర చూపిస్తున్నాను. దీని గురించే నేను ఈ వీడియో చేస్తున్నాను. మా వాళ్ళు అనుకోవచ్చు మేము చీరలు దిగించినాం కదా, కానీ ఆ చీరల గురించి ఏమంతగా మాట్లాడలేదనేసి. చూడండి, ఈ చీర నాకు నాలుగు నెలల క్రితమే నా బర్త్డేకి గిఫ్ట్గా వచ్చిందని నాకు కూడా తెలియదండి. నాకు బర్త్డే గిఫ్ట్ ఈ చీర అనేసి నాకు కూడా తెలియదు, అస్సలు తెలియదు. అల్ అంటే సరదాగా మేము షాపింగ్ చేసినప్పుడు మా పాప, మా పెద్ద పాప, నేను చెప్పాను అనమాట, అమ్మా నాకు ఇప్పుడు న్యూ మోడల్గా ఆ చీరలు వచ్చిన్నాయి, నాకు ఆ చీర కట్టుకోవాలని ఆశగా ఉందని నేను అడిగాను. తీసుకో మమ్మీ అంది. కానీ నాకు బుద్ధి పుట్టలేదు. ఎనిమిది వందలు, ఆరు వందలు, నా రేంజ్ రెండు వందలు మూడు వందలు చీరలు కట్టే రేంజ్. అంత అమౌంట్ పెట్టి చీరలు కొనడం నాకైతే నచ్చదు. నాకు ఎవరికన్నా కొనియాలంటే నేను రేటు చూడను, కానీ నాకు కొనుక్కోవాలంటే ఖచ్చితంగా రేటు చూస్తా. అలా అడిగాను అనమాట. తర్వాత పాప వెళ్ళిపోయే ముందు నాలుగు రోజుల ముందు నాకు ప్రజెంట్గా ఆ పాప కొనిచ్చింది చీర. ఆ పాప ఈ చీరని నాకు గిఫ్ట్గా కొనిచ్చింది. ఇప్పుడు ఎందుకమ్మా అన్న, ఉన్నీలేమ్మా అంటే ఆ పాప ఆలోచించింటుంది, ఇంకా మనం ఉండము, వెళ్ళిపోతాము, ప్రతి బర్త్డేకి మనం అమ్మకి చీర కొనిస్తాం కదా, ఈ బర్త్డేకి మనం ఉంటామో ఉండమో అని ఆలోచించుకుని నాకు కొనిచ్చింది. నాకు తెలియదు, నాకు రోజు రోజు గడిచే కొద్ది గడిచే కొద్దిగా తెలియదు, ఇప్పుడే తెలిసింది, అర్థమైంది. కానీ ఆ చీర ఆ జాకెట్ నేను కుట్టుకోలేదు, కట్టుకోలేదు, దాచిపెట్టుకుంటున్నా. అది ఒక గుర్తు. ఒక మోసం చేసే ముందు, ఒక మనిషిని బాధ పెట్టే ముందు వాళ్ళకి ఏదన్నా మంచి చేయాలా, మేలు చేసి వాళ్ళని బాధ పెట్టాలని అంటారు అని ఆలోచన అని నాకు అనిపించి దాన్ని దాచిపెట్టుకున్నా. ఏదో ఒకరోజు కట్టుకుంటా. కానీ ఒకటైతే అమ్మో చీర చాలా బాగుంది, నువ్వు ఎలా ఉన్నావో నాకు తెలియదు కానీ ఈ చీర చాలా బాగుంది. నా మనసుకు చేసిన గాయం కూడా అంతకంటే బాగుంది. ఎనీవే, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే నాకు కూడా చెప్పండి, నెక్స్ట్ బర్త్డే కూడా నేను జరుపుకోవాలి, మీ ముందుకు ఇలా వీడియో ద్వారా రావాలని చెప్పి. బాయ్.